Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలోకి ఏంటంటే బేబీస్కి ఆగకుండా నాన్ స్టాప్గా ఎక్కులు అనేది వస్తూ ఉంటాయి కదా. సో దానివల్ల ఏంటంటే పేరెంట్స్ చాలా భయపడుతూ ఉంటారు. సో సిక్స్ మంత్స్ బిఫోర్ బేబీస్కి అయితే ఎక్కులు వస్తే మరీ టెన్షన్ పడుతూ ఉంటారు. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత అయితే కొంచెం పర్వాలేదు. కానీ అలా ఎక్కిళ్ళు వచ్చేటప్పుడు ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి, అసలు ఏం చేస్తే బెటర్ అనేది ఈ వీడియోలో అయితే చెప్తూ ఉంటాను. సో చివరి వరకు అయితే చూడండి. మీకు బేబీ కేర్ వీడియోస్ కావాలన్నా, హెల్త్ టిప్స్ కావాలన్నా ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మన ఛానల్లో హెల్త్ టిప్స్ ఉంటాయి, బేబీ కేర్ వీడియోస్ ఉంటాయి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాము. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. మీరు ఆ చిన్న సపోర్ట్ మన ఛానల్కి ఇస్తే కొంచెం మోటివేట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే బేబీకి ఎక్కిళ్ళు అనేది నార్మల్గా వస్తాయి. సో అదేంటంటే బేబీ గ్రోత్లో ఒక భాగమే, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కిళ్ళు వస్తేనే బెటరు, అంటే బేబీ లంగ్స్ అంటే అభివృద్ధి పెరుగుతుందని అర్థం. అంటే గ్రోత్, లంగ్స్ యొక్క గ్రోత్ పెరిగితేనే బేబీకి ఎక్కిళ్ళు అనేది వస్తూ ఉంటుంది. సో అది మెయిన్ పాయింట్. సో అలా వచ్చేటప్పుడు అయితే కొంతమంది ఫీడింగ్ అంటే బాటిల్ ఫీడింగ్ చేయాలా, లేకపోతే ఫా బేబీ మదర్ ఫీడింగ్ చేయాలా, ఇలా రకరకాల డౌట్స్ అనేది ఉంటూ ఉంటుంది. కానీ సిక్స్ మంత్స్ లోపు పిల్లలకి మదర్ ఫీడింగ్ అయినా చేసినా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు. అదే ఒక ten minutes or twenty minutes వచ్చి ఆగిపోతూ ఉంటాయి. కానీ మరీ ఆగకుండా ఒక half an hour one hour అలా వచ్చాయంటే ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాలి. సో ట్వంటీ మినిట్స్ కంటే ఎక్కువగా రాకూడదు. సో ట్వంటీ మినిట్స్ కంటే ముందు వస్తే పర్వాలేదు. సో కొంతమంది ఆ ఎక్కిళ్ళు వచ్చిన వెంటనే ఆ మదర్ ఫీడింగ్ చేయడం అనేది మొదలు పెడుతూ ఉంటారు. అలా పెట్టినా పర్వాలేదు, పెట్టకపోయినా పర్వాలేదు. సో సిక్స్ మంత్స్ తర్వాత ఉండే బేబీస్కి ఎక్కిళ్ళు వచ్చాయంటే కొంచెం నీళ్ళు అయితే తాగించాలి. నీళ్ళు తాగిస్తే పర్వాలేదు. సిక్స్ మంత్స్లో పిల్లలకైతే బేబీస్కి వాటర్ అయితే అస్సలు ఇవ్వకండి, క్రైప్ వాటర్ కూడా పెట్టకండి. జస్ట్ ఫార్ములా మిల్క్ లేదా మదర్ యొక్క ఫీడింగ్ మాత్రమే పెట్టండి. సో ఇది అండి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు సపోర్ట్ మన ఛానల్కి అయితే ఇవ్వండి. Thanks for the watching this video.